రాత్రిపూట చెర్రీ లేటుగా ఇంటికి వస్తాడు. అప్పుడు భూమి, ఏంటి చెర్రీ ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు, అందరూ భోజనం చేశారు, నీకు వడ్డించమంటావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో వద్దు మువ్వ, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో తినేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి షాక్ అవుతూ, మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళావా, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, ఈ ప్రశ్న నువ్వు అడగకుండా ఉండాల్సింది భూమి, బాగానే ఉన్నారని చెప్తే తృప్తి కోసం అబద్ధం ఆడి నేను ఆత్మవంచన చేసుకున్న వాడిని అవుతాను. నువ్వు దక్కవని తెలిసినా కూడా నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకొని అంటున్నాడు అని చెప్పి చెర్రీ ఏడుస్తూ భూమికి చెప్పడంతో భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత భూమి నిద్రపోకుండా గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయనని రాయించేసింది నేనే, మళ్ళీ మనిషిగా మార్చాల్సింది కూడా నేనే అని చెప్పి భూమి అలా గగన్ గురించి ఆలోచిస్తూ గగన్కి తన ఫోన్లో నుండి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ టైంలో గగన్ ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. రాత్రిపూట భూమి ఫోన్ చేయడంతో హలో ఎవరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి తన ఫోన్ దగ్గర చున్నీని అడ్డు పెట్టుకుని గగన్తో మాట్లాడుతూ I love you అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి ఒక్కసారిగా I love you చెప్పడంతో గగన్ షాక్ అవుతూ ఉంటాడు. మరి ఇంతకీ భూమి ప్లాన్ ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.